దేవుడికి నచ్చాలే కానీ ఎక్కడైనా నిన్ను కూర్చోబెడతాడు దేవుడు. ఆయనకు నచ్చాలంటే పెద్దలున్నా, మనకంటే చదువుకున్న వాళ్ళున్నా, మనకంటే అధికారస్తులున్నా, కానీ పాలించే అధికారం ఎవరికి ఇచ్చాడు? బాగా వీడికి చదువు ఉంది కాబట్టి వీడికి ఇచ్చేయనట్లేదు దేవుడు. ఎవరికి ఇచ్చాడు? బాగా వాక్యాన్ని నేర్చుకొని బాగా వాక్యం ముందు తల వంచిన వాడికి అధికారం దేవుడు ఇస్తున్నాడు. ఏంటి? దేవుడు ఇచ్చేటువంటి ఒక గొప్పదైన ప్రశస్తమైన ఘనత. ఏమిస్తారు చెప్పండి? దేవుడు ఏమిస్తారు? ఘనతలు ఇస్తారు. అది ఎలాంటి ఘనత? దానికి ప్రత్యక్ష సాక్షి ఈ తరంలో మన ఆత్మీయ తండ్రి. చూడండి, ఎంతమందిని పాలించట్లేదు ఈరోజు. అంతగా ఆయన పొగడటానికి, అంతగా ఆయన గొప్పవాడు అనటానికి కారణం ఏంటి? కారణం ఏంటి? వాక్యం. ఆయన వాక్యం ముందు తలదించాడు. ఆయనను వాక్యమే తల ఎత్తేటట్టుగా చేసింది. దేవుడిచ్చే ఘనత, దేవుడు భక్తులైన వారికి అందరికీ కూడా ఇచ్చినటువంటి ఘనత ఎలాంటిది అంటే ఇదేనండి. ఆయన ఎవరిని నమ్ముకోలేదు, ఎవరిని ఆశ్రయించలేదు, ఎవరి కాళ్ళ దగ్గర వెళ్ళి నేర్చుకోలేదు. కానీ ఆయన 25 సంవత్సరాలు తపస్సు కూర్చొని దేవుని వాక్యాన్ని, జ్ఞానాన్ని సంపాదించుకొని దేవుని వాక్యం దగ్గర తల వంచాడు కనుకనే ఈ రోజు అదే వాక్యం ఆయనను ఏం చేసింది? తలెత్తింది, అందరికంటే గొప్పవాడిగా చూపెట్టింది.